వల్లనే ధైర్యం ఉన్నది. మనం ఎవరన్నా కనబడంగానే నవ్వుతాం, మంచిగా మాట్లాడతాం. వాడు జర ముఖం అటు తిప్పిండు అనుకో, పోతవంతి నాకెందుకు అనుకొని పోతాం మనం. మనం సిగ్గులేకుండా ఎవరు కూడా పలకరించకపోతే ఆత్మగౌరవానికి దెబ్బ తగిలేటట్టు వ్యవహారం చేస్తే ఓర్చుకోం తెలంగాణలో, అంతేనా? ఆ ఆత్మగౌరవాన్ని పిడికిలెత్తి మొత్తం దేశవ్యాప్తంగా చాటినటువంటి నాయకుడు మన నాయకుడు. వారి లీడర్షిప్లో, వారి నాయకత్వంలో ఇన్నేళ్ల నుంచి మనం అద్భుతంగా ముందుకు సాగినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీకు తెలుసు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు. ఇక తెలంగాణ వస్తుందా అంటే ఒకలు, ఇక kcr తెస్తాడా అని ఒకలు, మరి క్రిస్మస్కి ఏమాయా అని ఒకలు, ఇక దసరా వచ్చింది తెలంగాణ ఏదని ఒకలు, ఇంకా కొంతమంది మీకు గుర్తుండొచ్చు, ఇదేమన్నా దోషనా ఈ ఏషియడానికి తెలంగాణ, ఇదేమన్నా ఇన్స్టెంట్ కాఫీయా? కాంగ్రెస్ నాయకులు ఎన్ని మాట్లాడిండ్రు మీ అందరు కూడా తెలుసు. అవన్నిటిని తట్టుకొని, ఆ దాడిని తట్టుకొని ప్రత్యక్షంగా kcr గారిని అయితే ఒక లక్ష తిట్లు తిట్టొచ్చు. మేము వారి కుటుంబంగా ఎంత బాధపడ్డాము, ఎంత ఆవేదన పడ్డాము అది మాకు తెలుసు. కానీ ఎన్నడూ ఆవేదన బయట చూపించలే, ఎన్నడూ ఆ బాధను బయట చూపించలే. అన్నీ కూడా దిగమింగుకొని ఇది ప్రజల కోసం తెలంగాణ రావాల్సిందే, వస్తేనే బతుకు బాగుపడుతుందని చెప్పి ముందుకు పోయినాం తప్పితే వెనుకకు రాలే. మరి అన్ని పోరాటాలు చేస్తే రాష్ట్రం వచ్చింది. ఆనాడు కూడా ఏమైంది, రాష్ట్రం వచ్చింది కరెక్టే, ఇది ఉంటుందా, కరెంట్ వస్తుందా? కిరణ్ కుమార్ రెడ్డి గారు మీకు తెలుసు కదా, ఆంధ్ర రాష్ట్రం ఆఖరి కిరణం గారు ఆయన కట్టబట్టుకొని బోర్డు పెట్టి చూపించిండు, ఇగో తెలంగాణ రాష్ట్రం వస్తే మీకు కరెంటు రాదు, కటిక చీకటి అయిపోతుంది, ఇగో మీరు నక్సలైట్ల రాజ్యం అయిపోతుంది అని చెప్పి చెప్పింది. కానీ kcr గారి నాయకత్వం, వారి యొక్క దీక్ష, వారి యొక్క దక్షత, దానితోని ఒక్కటంటే ఒక్క నిమిషం కరెంటు పోకుండా వెలుగు జిలుగుల తెలంగాణను మనం తయారు చేసుకున్నాం.